కూడా అట్లా. నా పేరు.
నా పేరు గురుశాంతయ్య. మా గురుగారు అయినటువంటి వీరేస్వామి దగ్గర వేదం నేర్చుకుంటున్నాను. నరసింహ శతకం శ్లోక చెప్పుతున్నాను. అడవి పక్షులకెవ్వడాహారమిచ్చెను, మృగజాతికెవ్వడు మేతబెట్టె, వనచరాదులకు భోజనమెవ్వడిప్పించె, జట్లకెవ్వడు నీళ్లు చేదిపోసె, స్త్రీల గర్భంబున శిశువునెవ్వడు పెంచె, కెవ్వడు పనులకెవ్వడు పోసె భరగ విషం, మధుపాలికెవ్వడు మకరందమునరించె, బసులకెవ్వడు సంగె బచ్చిపూరి, కోట్లను పోషింప నీవే కాని వేరే యొక్క దాత లేడయ్య వెదకి చూడ.
అడవి పక్షులకెవ్వడాహారమిచ్చెను, వనచరాదులకు భోజనం ఎవ్వడిప్పించు, చెట్లకెవ్వడు స్త్రీల గర్భమున పనులకు పనుకెవ్వడు మధుప బసులకెవ్వడు జీవ వేరే
భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర.
భూషణ భగవంతుడు ఈ యొక్క చరాచర సృష్టిలో మనకు తెలియని ఏదో ఒక శక్తి నడిపిస్తుంది అనడానికి ఈ ఉదాహరణ నరసింహ శతకంలో ఒక పద్యం ఎంత చక్కగా వర్ణించారంటే, ఆ యొక్క శ్లోకం చెప్తుంటే నిజంగా భగవంతుడు ఈ శక్తి నడిపిస్తున్నాడా అనే ఆలోచన ప్రతి ఒక్కరికి కలగక మానదు. అడవి పక్షులకెవ్వడు ఆహారం ఇచ్చాను. నిజంగా మన కుటుంబంలో మనం ఐదు మంది సంతానం తిండి పెట్టలేకనే మనం అల్లాడిపోతున్నాము. అలాంటిది అడవి పక్షులకు ఎన్ని జీవరాశులు ఉన్నాయి, వాటన్నిటికీ ఆహారం ఎవరు పెడుతున్నారని నా ప్రశ్న. మృగజాతికి ఎవడు మేత పెట్టి, ఆ యొక్క సింహాలకు ఎవరు మేత పెడుతున్నారు? వనచరాదులకు భోజనం ఎవ్వడిప్పించే, వనచరాదులు ఈ యొక్క వనంలో ప్రతి ఒక్క జీవము, చెట్టు, పుట్ట, చీమ అన్ని కూడా ఎవరు భోజనం ఇప్పిస్తున్నారు వీళ్ళందరికీ? చెట్లకెవడు నీళ్లు చేది పోసే, ఈ ప్రపంచంలో ఉన్నటువంటి ఈ చెట్లన్నీ నీళ్ళు ఎవరు పోస్తున్నారు? స్త్రీల గర్భమున శివుడే శిశువుని ఎవడు పెంచే, స్త్రీల గర్భమున నవమాసాలు తొమ్మిది మాసాలు శిశువుని ఎవరు పెంచుతున్నారు? ఆలోచన చేయండి. పనులకు ఎవడు సంఖ్య బరగ విషం, పనులు అంటే ఎవరు? పాములు. పాములకు విషం ఎవరు నింపుతున్నారు? మధుపాలికెవ్వడు మకరందమునరించి, ఆ యొక్క తేనెటీగలలో ఉన్నటువంటి తేనెను ఎవరు నింపుతున్నారు? ఆ మకరందాన్ని ఏ భగవంతుడు నింపిండు అనే దాంట్లో ఈ యొక్క ఉదాహరణ. బస్సులకు ఎవడు సంఖ్య బచ్చిపూరి, బస్సులు అంటే ఇక్కడ పశువులు. పశువులకు ఈ యొక్క పచ్చిగడ్డి ఎవరు ఇప్పిస్తున్నారు? మనం తయారు చేస్తున్నామా? భగవంతుని యొక్క సృష్టి అందు ఈ పచ్చిగడ్డి వస్తున్నది. జీవకోట్లను పోషింప నీవే గాని, ఈ చరాచర సృష్టిలో ఈ జీవకోట్ల ఆ యొక్క అన్నిటినీ పోషించేవాడు నీవు కాదా? వేరే యొక్క దాత లేడయ్యే వెదకి చూడ. ఇది సత్యము సత్యము సత్యమని ఈ యొక్క శతకం చెప్తున్నది. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. ఇలాంటి మంచి మంచి శతకాలు మీరు ప్రతి ఒక్క పిల్లలకు నేర్పించండి. భావి తరాలకు వాళ్ళు ఎంతో మేధాశక్తి పెంచిన వాళ్ళు అవుతారు. ఓం నమస్తే.